ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిన్న పార్లమెంట్లో సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూర్చొని భారత రాజ్యాంగం లేకపోతే నేను ప్రధానమంత్రి అవ్వకుండా ఉండేవాడిని అని చెప్తున్నానంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు మనం ఇలా ఉన్నామంటే కారణం అంబేద్కర్ గారు. ఈ పార్లమెంట్, ఈ పోలీస్, ఈ రెవెన్యూ ఏదైనా నడుస్తుందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ముఖ్యంగా బీసీల కోసం ఎన్నో ఆర్టికల్ రాశాడు, ముస్లిమ్స్ కోసం తన జీవితాన్ని వెచ్చించాడు, హక్కులకు మన కోసం రచించాడు. ముస్లిమ్స్ కానీ, దళితులు కానీ, బీసీలు కానీ, వెనకబడిన వర్గాలన్నింటినీ హక్కును చేర్చుకొని ఈరోజు ఆయన మనకి వెలుగునిచ్చి ఆయన చీకట్లో కలిసిపోయాడని తెలియజేస్తూ ఆ మహనీయుడి బాటలో చూపించిన మార్గాన్ని ప్రతి ఒక్కళ్ళు నడవాలని, ఎన్నుకోవాలని తెలియజేస్తూ ఆ మహనీయుడికి మరొకసారి నివాళులర్పిస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
రాజ్యాంగం ద్వారా మనకు అనేక హక్కులను, జీవించడానికి మనకున్నటువంటి మనుగడను ఆయన ప్రసాదించాడు. ఇప్పటికీ కూడా అనేక గ్రామాల్లో అంటరానితనము కనిపిస్తూనే ఉంది. ఈ అంటరానితనాన్ని చాలా వరకు రూపుమాపగలిగింది డాక్టర్ అంబేద్కర్ గారు మనకిచ్చినటువంటి రాజ్యాంగం ద్వారానే. ఈ రాజ్యాంగానికి కూడా, ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టానికి కూడా తూట్లు పొడవాలని చెప్పేసి మనువాదులు ప్రయత్నాలు సాగిస్తున్నారు. వారు ప్రయత్నాలని దళిత బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి మేధావులు తిప్పికొట్టవలసిన అవసరం ఉంది. కాబట్టి మేము ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరణదినం, జన్మదినాన్ని సెలవు దినంగా కూడా ప్రకటించాలి. అంతేకాకుండా ఆయన చిత్రపటాన్ని మన ఆర్బీఐ కూడా నోట్లపై ముద్రించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మీ అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్.